హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నా, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. ప్రాబ్లం సాల్వ్ కాలే, బాగా కోల్డ్ చేసింది అనమాట. ఇవాళ ఏంటంటే చింతపండు గురించి చెప్పడానికి వచ్చిన, తెలియని వాళ్ళ గురించి. నేనైతే ఇలా చేసుకుంటాను. అయితే మా పొలం దగ్గరికి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు గాలికి మొత్తము చింతపండు రాలిందనమాట. ఇదే మాది చింతపండు చూడండి. ఆ రాలిందే తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇలాగా అంతా ఫస్ట్ 2 రోజులు కొంచెం ఎండకి పెట్టాను అనమాట. ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా కొంచెము, సో అది గట్టిగా చెప్తే కొంచెం మనం తీయడానికి ఈజీగా ఉంటుంది. దానిపైన పుట్టు అనమాట. అలాగా నేను మొత్తం తీసేసాను. తీసి సపరేట్ చేసుకున్నాను అనమాట. చూడండి, కొన్ని పురుగులు కూడా ఉంటాయి, చూసుకొని జాగ్రత్త చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత అది మనము చూడడానికి ఇంత ఉంది కదా అనిపిస్తుంది, లాస్ట్ కొంచెమే అవుతుంది. ఎందుకంటే దాంట్లో కొంచెం చెత్తనే పోతుంది, కొంచెం దానిపైన పొట్టే పోతుంది అనమాట. ఈ చింతపండు ఇలాగా చెట్టు మీదకి తీసి ఇలా చేసుకోవడం ఎంతోమందికి తెలుసు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే తర్వాత నాకు 2 డేస్ పట్టింది ఇలా చేయడానికి. చూడండి, ఒక రాయి తీసుకొని ఇట్లాగా సుత్తి కానీ రాయి కానీ ఏదైనా బలమైనది తీసుకొని ఇలాగా అడ్డంగా పెట్టి దాన్ని కొడితే దాంట్లో గింజలన్నీ బయటకు వస్తాయి. ఇదిగో చూడండి, ఇలాగ నేను చేసినట్టు ఇలా చేస్తే గింజలు బయటకు వచ్చేస్తాయి అనమాట. అట్లా సపరేషన్ చేసుకుంటాను మొత్తము. అన్నీ చేసుకున్న తర్వాత అట్లా కూడా చేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో ఒక స్పోర్క్ పెట్టి కానీ స్పూన్ కానీ ఏదన్నా పెట్టి కూడా చేసుకోవచ్చు. కానీ ఇదే చాలా పూర్వంలో అయితే ఇలాగే చేసేవాళ్ళు. రోకలి బండ తీసుకొని రోలు తీసుకొని దాని మీద పెట్టి ఇట్లా రాయి మీద పెట్టి బాగా తీసేవాళ్ళు. చూడండి, నేను ఇలా స్పోర్క్ తోటి గుచ్చి ఇట్లా తీయచ్చు. ఇది కొంచెం టైం పడుతుంది చేయడానికి, కానీ రాయితో కొట్టి తీస్తేనే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. అట్లా అంతా గింజలన్నీ సపరేట్ చేసేసి నేను చేశాను అనమాట. నాకు ఒక రోజంతా పొట్టు తీయడానికి, ఒక రోజంతా ఇలాగా డివైడ్ చేయడానికి నాకు 2 డేస్ పట్టింది. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి కామెంట్ బాక్స్లో. నాకైతే చాలా టైం పట్టింది, హాఫ్ డే పట్టింది నాకు మొత్తము. మామూలుగా అయితే వేరే వాళ్ళు అయితే 1 అవర్లో 2 అవర్లో తీసేస్తారు కొంచెం చింతపండు. మేమైతే ఇలాగా చేసుకున్నాము, చేసుకొని పెట్టుకున్నాం అనమాట. చూడండి ప్రాసెస్. ఫ్రెండ్స్, నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, దాంట్లో కూడా ఫాలో అవ్వండి. It's Jaya Chandu అని ఉంటుంది, లింక్ ఉంది. ప్లీజ్ నాకు ఫాలో చేసి సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీషోలో కానీ ఆన్లైన్లో కానీ ఏ ప్రోడక్ట్స్ నేను తీసుకున్నా పెడతాను. మీకు నచ్చితే నాకు కామెంట్ చేస్తే నేను లింక్ కూడా సెండ్ చేస్తాను. నాకు ఫాలో చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో వీడియోస్ నాకు కొంచెం చెప్పండి. ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఉన్నా అలా కాదు ఇలా అని కూడా చెప్పండి, నేను తెలుసుకుంటాను. తెలియకపోతే మీ ద్వారా బాగుంటే బాగుందని చెప్పండి, నాకు సపోర్ట్ చేయండి.
చూడండి, ఇలా తీసి అన్నీ పెట్టాను. ఇంత వచ్చిందనమాట. అంత నిండుగా కనపడింది కదా గిన్నె నిండా. ఇప్పుడు చూడండి ఇంతే వచ్చింది. ఇంకా చిన్న చిన్నగా ఒక గింజలో ఉంటుంది కదా చింతపండు, అది తీసి పక్కకు పెట్టాను అనమాట. అదేంటంటే డైలీ వాడడానికి బయట పెట్టుకుంటాను. ఇది వచ్చింది కదా, ఇది ఫ్రెష్ చేసాను కదా, ఫ్రెష్ చేసి పెట్టా కదా, ఇదేమో ఒక సపరేట్ కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. మనం ఎప్పుడైనా సరే ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అది ప్యాక్ చేసేసి సపరేట్ పెట్టుకోవాలి. మనకి ఎంత అవసరం ఉందో అంత తీసుకొని మనం కిచెన్లో పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ ఉన్న దాంట్లో రోజు మనం చేయి పెట్టి తీస్తూ ఉంటే అది ఏంటంటే ఖరాబ్ అయిపోతుంది, దాంట్లో ఈగలు దోమలు అన్నీ పోతుంటాయి అన్నమాట. తీసి ఇంకో చూడండి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము సపరేట్గా కొంచెం తీసి పెట్టుకుంటాం కదా, 1 వీక్ ఒకసారి, 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అలా తీసుకోవాలి. మ్యాక్సిమం చెప్పాలంటే 1 మంత్కి ఒకసారి తీసుకొని పెట్టుకోవాలి. 1 మంత్కి కొంచెం తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం అది ఏంటంటే కిచెన్లో పెట్టుకోవాలి. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు కానీ సంవత్సరం కానీ చాలా నీట్గా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి. నాకు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.